రైట్. తెలంగాణ 76వ గణతంత్ర దినోత్సవం పేపర్లకే ఇవన్నీ. ఈ అంతా ఎట్లా జర్నలిజం గలీజ్ తయారైంది, ఒకప్పుడు మంచిగా ఉండే. పథకాల బౌండరీ, తెలుగు రాష్ట్రాలకు సప్తపద్నాలు, సాయిరెడ్డి సన్యాసం కదా. ఈయనకి ఇదే పని. నేను చెప్తున్నా కదా, టీడీపీ పేపర్ అండి ఇదంతా, టీడీపీ మనిషినే. నేను చెప్తున్నా కదా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏముంటుంది అలా జర్నలిజం అని ఎవరన్నా అత్తే నా దగ్గర రమ్మనుర్రి. నేను చెప్తున్నా కదా, ఒకప్పుడు జర్నలిజం ఉండే, ఇప్పుడు లేదు. ఇప్పుడు జర్నలిజం కాదు, పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పార్టీకి అయిపోయారు. రైట్. ఇక చూడుర్రి, స్థానిక సంకటం, గ్రామ సభలలో పెళ్లు బిగిన వ్యతిరేకతలో వెనక్కి తగ్గిన ప్రభుత్వం. ఫిబ్రవరిలో నిర్వహించేందుకు రేవంత్ సన్నాహాలు. దావోస్ నుంచి రాగానే గ్రామ సభలపై సీఎం రివ్యూ. ఎన్నికలకు వెళ్తే ఓటమి తప్పదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇప్పటికే ప్రభుత్వం పైన నెలకొన్న వ్యతిరేకత. బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులు నెగ్గితే మరింత పట్టుకోల్పోయే ప్రమాదం. కొంతకాలం వాయిదా వేసేందుకు నిర్ణయం. ఎమ్మెల్యేలు మంత్రులది కూడా అదే బాట అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఓటమి తప్పదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఇచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్నికలకు వెళ్తే భారీ ఓటమి తప్పదని నిఘా వర్గాలు ప్రభుత్వానికి నివేదించాయి. గ్రౌండ్ లెవెళ్లలో 13,000కు పైగా ఉన్న గ్రామ పంచాయతీలలో తొలి 2 రోజులలో 4,000 గ్రామాలలో నిరసనలు వ్యక్తమయ్యాయి. వాటిని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం జాగ్రత్త చర్యలకు దిగింది. జాబితాలలో పేర్లు రాని వారిని మళ్లీ దరఖాస్తు చేసుకోమని, జాబితాలో వచ్చిన పేర్లను కేవలం దరఖాస్తుదారులేనని భట్టి విక్రమార్క పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. మరిన్ని గ్రామాలలో జాబితాలలో ఉన్న దరఖాస్తులు చేసుకున్న వారందరికీ కూడా పథకాలు అమలవుతాయని అధికారులు నిరసనల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. వీటన్నింటినీ క్రోడీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్కు ఓటమి తప్పదంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఈ ప్రధానమైన అంశాలు కూడా మీరు చూసిరు కదా. నేను ఎందుకు అంటున్నా అంటే వీళ్ళకు పూర్తి స్థాయిలో కూడా ఇంటెలిజెన్స్తో పాటు రాష్ట్ర ప్రజలు కూడా హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ మీద భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, అది వాస్తవమైన విషయం. కానీ ఈ వ్యతిరేకత ఏ పార్టీకి యాడ్ అవుతుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఈ వ్యతిరేకత దేనికి యాడ్ అవుతుంది అనేది ప్రధానమైన అంశం. నేనేమంటున్నానంటే YRTV Telugu news channel మీద కుట్రలు జరుగుతున్నాయి, దీని మీద సబ్స్క్రైబ్ చేయర్రి, ఇక్కడ లైక్ చేయర్రి. వాస్తవమైన దృశ్యమైన కోణం ఏంటి అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను చెప్పాను. ఇక మీరు చూసిన వాళ్ళందరూ కూడా తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా, నిజంగా కూడా అమల్లో ఉంటే ఏ విధంగా ఉంది అనేది కామెంట్ల రూపంలో పెట్టుర్రి. ఎందుకంటే కేవలం పేపర్ల వారకే మాత్రమే పరిమితం అవుతున్న దృశ్యాలను చూస్తున్నాం. మరి భవిష్యత్తులో వాస్తవాలను కూడా తెలుసుకోవాలి కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నారు.